Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదైతే చింతామణి సంత అండి. ఇదైతే తిరుపతి వాళ్ళకైతే మనమైతే దూడలు తీసినాం, ఒక ఎనిమిది దూడలు, ఒక మూడు దూడలు అయితే ట్రాన్స్పోర్ట్ చేసింది మీకు చూపెడుతున్నాం. చూడండి క్వాలిటీలు సైజులు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చూసి కొనుక్కోండి. ఎవరైనా కానీ సంతలో నాలుగు సన్లు కొమ్ములు కాలుస్తున్నారా లేదా ఒకసారి అయితే చూసి కొనుక్కోండి. మన వాతావరణానికి తట్టుకుంటున్నాయా లేదా కూడా చూసి కొనుక్కోవాలి. మనకి మంచి బ్రీడ్, టాప్ బ్రీడ్ సైజులు ఉన్నవి తీసుకుంటే మనకి మిల్క్ అయితే మంచిగా వస్తుంది. ఫస్ట్ లాక్టేషన్ని ఒక ఏడు నుంచి స్టార్ట్ అవుతుంది, ఏడు నుంచి పది లీటర్ల మధ్యలో అయితే ఇస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి సంతలో రేట్లు ఎలా ఉన్నాయో, రైతులు ఏం చెప్తున్నారో, అంతే దళారులు సరే ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్, ఒకటైతే జెర్సీ దూడ చిన్నది ఉంది, మంచిది ఉంది, బ్రీడ్ అయితే మంచిగా ఉంది. ఒకసారి రేటు కనుక్కుందాం అన్న. అయితే ఏం చెప్తున్నాను రేటు?
ఇరవై నాలుగు చెప్తాను.
ఇరవై నాలుగు వేల. పళ్ళు వేసిందా?
ఇంకా లేదు
ఎన్ని ఎన్ని నెలల దూడ ఇది?
ఐదు నెలలు దూడ.
ఐదు నెలల దూడ. ఇచ్చేదన్నా ఫైనల్
ఇరవై అయితే ఇచ్చేస్తాను.
ఇరవై లోపల లేదా? ఇరవై వేలు అయితే ఇస్తారంట. మంచిగా ఉంది, క్లియర్గా నీట్గా జెర్సీ అయితే బ్రీడ్ ఉంది మంచిగా, ఊటీ జెర్సీ అంటారు ఇటు సైడు. ఇరవై లోపల లేదన్నా? ఒక పదిహేను అట్లా
పదహైదు వేలకి లేదు నా.
లేదు. ఎంత అయితే అవుతుంది ఫైనల్ చెప్పు కరెక్ట్గా.
అది ఎంత ఇస్తారన్నా?
ఎంత అయితే అవుతుంది మనకి యూట్యూబ్లోకి ఇది?
ఇరవై వేలు అయితే ఇస్తాను.
ఇరవై వేలు, ఇరవై వేలు అయితే అవుతుంది చూడండి. ఓకేనా. అంతే ఇంకో రెండు దూడలు ఉంది, తెల్ల ముఖం బొల్లి ముఖం అంటారు ఇక్కడ సైడు. పల్లేసిందా తమ్ముడు? ఏం చెప్తున్నావు రేటు? ఇరవై నాలుగు వేలు. ఇచ్చేది ఫైనల్ ఇరవై వేలా? ఏంటిదిరా బ్రీడ్ హెచ్ఎఫ్ఏనా? హెచ్ఎఫ్ క్రాసా? అది
ముప్పై నాలుగు వేలు.
పల్లేసిందా? అది కూడా పల్లేదా? క్రాస్ ఉంది కొద్దిగా. ఏం చెప్తున్నావు ఇది ముప్పై నాలుగు వేలా? ఎంతకి ఇచ్చేది?
లాస్ట్ ముప్పై వేలు.
ముప్పై వేలు ఇస్తావా? ముప్పై వేలు కింద లేదా తమ్ముడు? చెప్పురా తక్కువ.
ముప్పై వేలు తక్కువ లేదు.
ఏ ఇరవై ఐదు వేలకి వచ్చిందిలే, ఇరవై ఐదు వేలకి రాదా? చూడండి సైజు ఉంది దూడ అయితే ఇది ముప్పై వేలు అంటున్నాడు తమ్ముడు. అది ఫైనల్ రా? అది పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు అంటున్నాడు చూడండి, ఫైనల్ పంతొమ్మిది వేలు. అంటే ఇంకో ఇటు సైడ్ చిన్న దూడలు ఉన్నాయి, ఒకసారి కనుక్కుందాం. ఇది పళ్ళు వేసిందో లేదో కనుక్కుందాం. క్రాస్ బ్రీడ్. ఏం చెప్తున్నా పెద్ద? ముప్పై ఆరు వేలు. పళ్ళు వేసిందా లేదా? ఇచ్చేదే ఫైనల్? ఫైనల్ ఇచ్చేదే ముప్పై వేలు.
ముప్పై వేలు.
హెచ్ఎఫ్ కుజారా క్రాస్ ఉంది కదా?
ఏం క్రాస్ ఏం లేదు.
క్రాస్ ఏం లేదా? ఇంకా పెరుగుతుంది దూడ.
ఎన్ని ఇస్తుంది ఒకవేళ పెరిగితే దూడ ఇది ఈంతే?
దీనమ్మ మా ఇంటి పక్కన చూసుకోండి.
ఇంటి పక్కలేనా?
పూటకి పదహైదు పదహైదు దినము ముప్పై లీటర్లు కొడతావు.
ఎన్నో ఈతలనే?
అది మూడో ఈత.
మూడో ఈతలో పదిహేను పదిహేను వచ్చింది.
పదహైదు పదహైదు
పదిహేను పది ముప్పై ముప్పై లీటర్లు వచ్చింది రోజు. ఇది ఫస్ట్ ఈత ఒక ఎనిమిది ఎనిమిది వస్తుందా?
ఇది పది పది వస్తుంది.
పది పది వస్తుంది. ఎందుకంటే తల్లి దీన్ని బట్టి చెప్తున్నాను అనమాట. ఇదేం చెప్తున్నావు? ఇది మందేనా?
ఇక
అప్ప ఏం చెప్తున్నావు అప్ప?
ఇదా అన్న ఇరవై వేలు చెప్పండి అన్న.
ఇరవై వేలా? ఎన్ని పళ్ళే?
ఇంకా ఎప్పుడు పొల్లే.
కొనలేదు కొనలేదు.
పళ్ళు లేదా? ఎన్ని నెలల దూడ?
ఇదే ఒక ఆరు నెలలు దూడ ఓలిస్టింగ్
బ్లాక్ ఇది? హోలిస్టన్ కిందకి వస్తా. ఏం చెప్తున్నావు రేటు ఫైనల్?
అన్న ఇరవై వేలు చెప్తాను అన్న. ఫైనల్ పదహైదు వేలు సార్.
పదివేలు, పదహైదు వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు అయితే ఇస్తారంట.
పదహైదు పదహైదు
చూడండి, పళ్ళు లేదు, హోలిస్టన్ అట. ఓకేనా ఫ్రెండ్స్? అది అదే వరే మందేనా?
ఇది మందే
అదేని పళ్ళు?
కొనలేదన్నా.
పళ్ళు లేదు అది కూడా. అదే నెలలు దూడ? అదే నెలలు దూడ?
అదే ఒక సంవత్సరం అయింది.
అమ్మకు సంవత్సరమా?
ఓ సంవత్సరం ఫైనలా?
ఇచ్చేది ఫైనల్
అదే ఫైనల్ ఇచ్చేది ముప్పై వేలు అని.
ముప్పై వేలా? ఆ రెండు చిన్న దూడలు ఏం చెప్తున్నావు?
ఇల్లు ఇల్లు అడగండి.
నలభై ఎనిమిది చెప్తా.
నలభై ఎనిమిది వేలు చెప్తున్నావు. పొద్దున అడిగిన కదా నీకు,
చెప్తే చెప్పు.
ఇవేనా అడిగినా? ఇవే కదా పొద్దున్న నేను అడిగిన. నలభై ఎనిమిది వేలు చెప్తున్నాడు. నలభై వేలకు అడిగినాం, ఈయనన్నారు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి.
అదే అడిగి నలభై వేలకి వీలే ఏమో ఉండే చూసి పట్టుకో.
ఇంకేడ పోయా కస్టమర్లు? కస్టమర్లు లేరు కదా. ఇంకోటి జెర్సీ టైప్ ఉంది, చూద్దాం సరే. ఎన్ని పళ్ళు అయింది? పళ్ళు వేసిందా బాబాయ్? పళ్ళు వేసిందా? ఏం చెప్తున్నా రేటు?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు వేలా? రేట్ అయితే తక్కువనే చెప్తున్నారు, ఇరవై నాలుగు వేలు. జర క్రాస్ ఉంది. ఇరవై వేలు లోపల ఇరవై వేలకి అయితే అయితే ఎంత అయితే ఫైనల్ బాబాయ్? ఫైనల్కి ఎంత ఇస్తావు?
ఫైనల్ ఇరవై.
ఇరవై ఇరవై కింద లేదా? ఒక పదిహేడు వేలు అట్లా. ఇరవై వేలు అట్లా ఫైనల్. చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్? అంతే. ఒక రెండు చిన్న దూడలు ఉన్నాయి, ఒకసారి కనుక్కుందాం జత మీద. ఏం చెప్తున్నావు అన్న రెండు దూడలు? ముప్పై ఐదు వేలా? ఎన్ని నెలలు దూడలు? ఎనిమిది ఎనిమిది నెలలా? ఎదుగుదల సరిగ్గా లేదు కదా, తక్కువ ఉంది. ఎదగటం సరిగ్గా లేదు కదా, తక్కువ. ఎనిమిది నెలలు అంటే తక్కువే ఉంది కదా.
ఆరా ఏడా ఏంటి? ఆరా ఏడా ఏంటి?
ఆరేడు నెలలా? ఇచ్చేదే ఫైనల్
ఫైనల్ ముప్పై వేలు అయితే ఇచ్చేది.
ముప్పై వేలు కింద లేదా? ముప్పై వేలు కింద లేదంటే చూడండి. ఇది బ్రీడ్ ఉంది, అది కొంచెం బ్రీడ్ తక్కువ ఉంది చూడండి. సో సాకటం తక్కువ ఉంది, అంటే మేపుడు తక్కువ ఉంది. ఇది ఒకటి బొల్లి ముఖం ఉంది, ఒకసారి కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. ఎన్ని పళ్ళే బాబాయ్? పళ్ళు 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 లేదా? ఎన్ని నెలలు దూడ? ఏడాది దూడ. ఎంత చెప్తున్నావే బాబాయ్? ముప్పై వేలా? ఇచ్చేది ఫైనల్ ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు అయితే ఇస్తారంట చూడండి అన్న. ఇరవై వేలు కట్ట రాదని. ఓకే, ఇరవై వేలు కట్ట రాదంట. బ్రీడ్ ఉంది చూడండి, ఇది సైజు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అంతే. ఇంకో రెండు క్రాస్ దూడలు ఉన్నాయి, చూద్దాం. అన్నా ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
యావదురా?
ఇవి రెండు
రెండు
యాభై ఐదు వేలు. సంవత్సరం దూడలు ఇవి? సంవత్సరం ఉంటాయి ఆ దూడలు? ఏజు పల్లె లేదంట, సంవత్సరం దూడలు అంట. యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఒక నలభై వేలు అయితే నలభై నలభై ఐదు వేలలో వస్తాయి. చూడండి. అయితే ఒకటి చిన్న దూడ ఉంది, చూద్దాం. ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నా? పదహైదు వేలు. పల్లె కదా? ఎన్ని నెలలు అన్న దూడ? ఎన్ని నెలలు దూడ? నాలుగు నెలలా? జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగా లేకపోతే హెచ్ఎఫ్ క్రాసా? హెచ్ఎఫ్ క్రాస్లో అంటే రెడ్ అండ్ వైట్ లాగా అంతేనా? ఇచ్చేదన్న ఫైనల్? ఫైనల్
ఇచ్చేది పన్నెండు వేలు అయితే ఇస్తాం.
పన్నెండు వేలు. పదివేలు కట్టరాదన్న. పదివేలు వరకు అయితే వస్తున్నారు. చూడండి ఒకసారి, బ్రీడ్ మంచిగా ఉంది దూడ. ప్రతి సాకాటం తక్కువ ఉంది, అంటే మేపుడు తక్కువ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే ఒక దూడ అయితే సైజు ఉంది, బ్రీడ్ ఉంది, కొమ్ము కూడా లేదు, మంచిగా ఉంది. సరే అయితే రేట్ అయితే బేరం అయితే జరుగుతుంది. సరే కనుక్కుందాం ఎంతకవుతుందో బేరం. చెప్పానా ఒకసారి రేట్ చెప్పానా అన్నా? జర వీటు యూట్యూబ్ రేట్ ఎంత చెప్తున్నానా? యాభై ఏడున్నర. యాభై ఏడున్నర చెప్తున్నాడు. చూడండి, యాభై ఏడున్నర వేలు. హైట్ ఉంది, సైజు ఉంది, కొంచెం మంచిగా ఉంది. నలభై వేలు లోపల అయితే మంచిగా ఉంది. ఇక్కడ రెండు పెద్ద దూడలు ఉన్నాయి, పళ్ళు వేసినాయి అనుకుంటా. రెండు పెద్దవి సైజులు ఉన్నాయి. ఇదైతే బ్రీడ్ కూడా ఉంది, రెండు బ్రీడ్లు ఉన్నాయి, పెద్దవి సైజులు. సార్ రేట్ ఏం చెప్తున్నారు? బేరం అవుతుంది. ఓకే, బేరం అయిపోయింది.
వద్దు, ఏమి
ఎంత చెప్పినావు? ఎంతకైతే?
ఒకటి పది కాయ.
ఒకటి పది. ఒకటి పదికి అయిపోయినా? చూడుదా ఇది?
లేదు, ఏమి లేదు.
ఇంజక్షన్ ఏమైనా వేయించారా? ఒకటి పది చెప్తున్నారు. ఇందాకలో అయితే ఎనభై రెండు వేలు కాంచి అడుగుతున్నారు. సార్ చూడండి, అయిపోయినా? పెద్దయినా కొన్నారా? కొన్నారా?
ఎనభై ఐదు వేలు కడుగుతా ఉన్నాము.
ఎనభై ఐదు వేలుకా? నువ్వెంత అన్నావు?
మేము అడుగుతా ఉన్నాము.
మీరు అడుగుతున్నారా?
వాళ్ళు లక్ష
నువ్వు కొంటున్నావా? నువ్వు వాళ్ళు లక్ష పైన ఉన్నారా? లక్ష పది చెప్పి లక్ష పైన ఉన్నారు. నువ్వు ఎనభై ఐదు వేలకు అడిగినావు. ఈయనరా ఎనభై ఐదుకి అడిగినావు.
ఎనభై ఐదు
పళ్ళు
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళ? రెండు రెండు పళ్ళు చూడండి, బ్రీళ్ళు మంచివి, సైజులు పెద్దవి. ఎనభై ఐదు వేలకు అడుగుతున్నారు. అంతే ఒక రెండు ఉన్నాయి సైజులు, బ్రీడ్ ఉంది. సార్ కనుక్కున్నారు.
ఎన్ని పళ్ళనా? ఎన్ని పళ్ళే అమ్మినావా కొన్నా?
వాళ్ళు
అల్లికలే పళ్ళు లేవంట. ఏం చెప్తున్నావు బాబాయ్ రేటు? అది ముప్ ముప్పై ఐదు చెప్తున్నావా? అది ఎంత? అది అది తెల్లది ఇరవై ఏడు.
ఇరవై ఏడున్నర.
ఇది
ఇది ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. ఇచ్చేదే బాబాయ్ ఫైనల్? ఫైనల్ ఎంత? రెండు
ఇచ్చేలేదు, మేపుకొని
నేర్పుకొని కొనుక్కున్నావా?
కొనుక్కోండి.
కొనుక్కున్నావా? ఏ ఊరే? ఓకే, కొన్నారంట. ఇరవై ఏడున్నర ఎనిమిది, అది ఇరవై ఎనిమిది. ఇక్కడ రెండు సైజు ఉన్నాయి దూడలు. సార్ రేటు కనుక్కున్నాం, ఏం చెప్తున్నారు? పళ్ళు వేసినానా? పళ్ళు రెండు రెండు పళ్ళా? ఏం చెప్తున్నావు రేటు దీనికి?
దీనికి అరవై వేలనా?
అరవై వేలు. సైజు ఉంది.
యాభై ఐదు వేలనా?
ఇది యాభై ఐదు వేలు. ఇచ్చేదన్నా ఇది ఫైనల్?
రెండు వేలు తక్కువేనా?
రెండు వేలు తక్కువ. క్రాస్ ఉందట ఇది హెచ్ఎఫ్ జరా.
హెచ్ఎఫ్నా? బాగుంది.
హెచ్ఎఫేనా? కొమ్మ ఏమైనా కాల్చారా?
కాల్చినారు,
కాల్చినారా? కోసారా? కాల్చారా?
కాల్చింది.
కాల్చిరా. ఇదన్నా ఇచ్చేది ఫైనల్?
ఇంకా రెండు వేలు తక్కువ దాంట్లో. రెండు ఒకే తీసుకుంటావా?
అంతేనా? నలభై నలభై వేలకు అట్లా రావా?
రావునా?
రావా? చూడండి, నలభై నలభై వేలకు రావంట. ఓకేనా? సైజులు ఉన్నాయి. ఇవి కట్టి సాకి అప్పుడు ఆ రేట్లో అమ్మితే లక్ష లక్ష పైన అయితే. చూడండి, సైజులు ఉన్నాయి, బ్రీడ్లు ఉన్నాయి.